ధనవంతులకి అందరికీ కృతజ్ఞతలు. Thank you. అంటే క్లాసులకి రావాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలనా అని ఇంకా డౌట్లో ఉన్నారు జనాలు. మీ ఫ్రెండ్లకు కూడా చెప్పండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ సిటీ క్లాసులకి రిజిస్ట్రేషన్ లేవు. డైరెక్ట్గా అడ్రస్ తెలిస్తే అక్కడికి వచ్చేవచ్చు. పర్సనల్ అపాయింట్మెంట్ మాత్రమే నా దగ్గరికి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకొని రావాలి. 5 మంది పైన తీసుకొని అన్నాను కదా. ఈ సిటీలో ఇప్పుడు కర్నూలు, విజయవాడ, హైదరాబాదు, అనంతపూరు, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి ఇలా సిటీలో పెట్టే క్లాసులకి అపాయింట్మెంట్లు లేవు. డైరెక్ట్గా మీరు అక్కడికి వచ్చేవచ్చు. ఓకే, వచ్చి డైరెక్ట్గా అందరూ ఆహ్వానితులు, ఎవరైనా రావచ్చు ఆ క్లాసులకి. అందరూ వచ్చి హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా. నా దగ్గర విద్య ఉందండి, నిజంగానే విద్య ఉంది. నా ప్రతి సక్సెస్ చూడొచ్చు మీరు. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు, వీడియోలు చూసిన వాళ్ళు ఎంతమంది సక్సెస్లో ఉన్నారు, ఎంతో మంది గురువులు ఏమేమో చెప్తారని నాకు చెప్తారు. I don't care, నేను అయ్యంత లెక్క పెట్టను. నా విద్యను దాచిపెట్టి నేనేం చేయబోతాను? నేను నేర్చుకున్నానండి, పట్టుదలతో నేర్చుకున్నాను. నా విద్యను ఇవ్వడానికి నేను సిద్ధం. బాగుపడాలి, నేర్చుకోవాలి, నేను జీవితంలో ఎదగాలి. అప్పులున్నాను, బాధల్లో ఉన్నాను, నేను కష్టాల్లో ఉన్నాను, అందరూ నా దగ్గరికి వచ్చి ఒక్కసారి నన్ను కలవండి. నీ జీవితంలో ముందు స్థాయికి పోవడానికి నీలో ఉన్న గొప్పతనం మీద నేను తెలిపిస్తా. నువ్వే దేవుడు, ఎవరో కాదు. నీలో ఉన్న గొప్పతనం నీకు తెలుసుకోలేకపోతున్నావు, దాన్ని నేను తెలిపిస్తా. అదే సబ్జెక్ట్. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏదో కాదు. నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను బలంగా నమ్ము, ఏం కావాలో ఊహించుకో, పొందబడతావు. ఇంతే అండి, ఇంకెవ్వరు నమ్మాల్సిన అవసరం లేదు. నిన్ను మాత్రం నువ్వు నమ్ము. వచ్చి సిటీలో పెట్టే క్లాసులకి అందరూ ఆహ్వానితులే. Okay, thank you.
వెళ్ళండి సార్, అందరూ వెళ్ళండి. ఇటు చూడండి. ఓకే.
జీవితాన్ని దేవుడు మేలు చేసుకో.
వెళ్ళండి, వెళ్ళండి. వెళ్ళండి. ఓకే, వెళ్ళండి.
నవ్వు బాగా నవ్వు, చిన్న బుజ్జమ్మ నేర్చుకోండి.
ఓకే.
లేదు లేదు, అమ్మ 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 లేదు లేదు అమ్మ లేదు, నువ్వు మా తల్లి అమ్మా, నేనున్నానమ్మా, నేను నీ పక్కన నీ బిడ్డమ్మా, నేను ఉండగా నీకెందుకమ్మా అని నువ్వు వస్తుంది నీకు ఇంకా అదృష్టం నిన్ను ఎత్తుకొని వస్తుందమ్మా. నువ్వు హ్యాపీగా ఉండు. తల్లి కింద వంగకూడదమ్మా. లే అయ్యో మళ్ళీ నన్ను తప్పు చేస్తున్నావు తల్లి అమ్మ నువ్వు. లేమ్మా, హ్యాపీగా పడుతుంది,
ఇంకొకటే ఉందండి, నాకు ఇల్లు లేదు సార్, ఇల్లు కావాలి.
అన్నీ వస్తుందమ్మా, నీకు ఇల్లే వస్తుంది, నేను తెప్పిస్తాను రా. భద్రంగా దిగు బుజ్జమ్మా, అక్కడ చూపించు బుజ్జమ్మా, ఇక్కడ కాదని నవ్వాల్సింది, అక్కడ చూపించు. నీ నవ్వే డబ్బు అది.
అన్నిటికీ మనం మైమర్చిపోవాలి.
ఎస్ ఓకే, హ్యాపీగా ఉండు బుజ్జమ్మ, చల్లగుండు చల్లగుండు. ఓకే చల్లగుండు, చల్లగా హ్యాపీగా రండి రండి, చల్లగుండు రండి, చల్లగుండండి. యుగంధర్ రెడ్డి హ్యాపీగా ఉండండి, చల్లగా ఉండండి. భార్య భర్త అన్యోన్యత భలే ఉందండి మీ ఇద్దరు కలయిక సూపర్గా ఉంది. జీవితం కూడా అలాగనే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. హ్యాపీగా ఉండమ్మా, చల్లగా ఉండు. అట్లా వద్దు, వంగదు.
నాకంటే వచ్చింది.
అందుకే వంగకూడదమ్మా, నన్ను నేనే చెప్పేశాను కదా తల్లి, నువ్వు వంగకూడదమ్మా, అందుకే నిలబెట్టేశాను ఇక్కడ. ఓకేనా? హ్యాపీగా ఉండు, చల్లగా ఉండు, రండి, హ్యాపీగా చల్లగా.
చేసిన అదృష్టవంతులకు, ధనవంతులకు, కోటీశ్వరులకు చాలా చాలా కృతజ్ఞతలు. vishwamoney babu గారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you, thank you అమ్మా, thank you.
నేను అక్టోబర్ 15వ తారీఖు 18వ తారీఖు వీడియో చూసా సార్ గారిది. అంతకుముందు అన్ని వీడియోలు చూస్తున్నా. ఆ రోజు కనపడ్డది ఆ వీడియో. ఇంకా ఏది చూడటానికి నాకు ఇష్టపడలే, ఏది చూడలే నేను. ఏదైనా పెట్టుకున్నా కానీ నాకు తలకాయ నొప్పి. ఇంకా ఆయనే చూస్తుండే పొద్దుగూకులు ఆయన వీడియోలు చూడటం, ఆయన క్లాసులు చూడటము, ఇంకా అవే చేసుకోవటం. మా ఇంటి ఎదురుగా ఒకళ్ళు ఉన్నారు, అంతకుముందు వాళ్ళ కాడ బాగా మాట్లాడేవాళ్ళం. వాళ్ళు ఇంకా మా మీద ఎట్లా పెట్టుకున్నారంటే ఇంకా అది చెప్పుకునేది కాదు, అందరికి విశ్వ కళ్యాణం చేస్తున్నారు, గుళ్ళకు రారు వాళ్ళు, ఏది చేయరు, ఏదేదో అని చెప్పుకుంటున్నారు. సరే మా పెద్ద కొడుకు ఒక 2 లక్షల రూపాయలు ఇచ్చాడు వేరే వాళ్ళకి ఇమ్మని. ఇస్తే నేను 50,000 రూపాయలు కట్టలు 4 కట్టలు ఇచ్చాడు. నేనేం చేసిన 3 కట్టలు ఎంచుకున్నా మామూలు కూర్చొని. నాకు అయితే 916 మాకు తెలియదు అంతకుముందు. 3 కట్టలు ఎంచుకున్న నోటుకు రాలే. ఇంకా ఇది ఇట్లా కాదని నేను అద్దం ముందు కూర్చొని నోట్లు ఎంచా. నోట్లు ఎంచితే 916 ఇటుపక్కకు వచ్చింది, ఇటుపక్క ఉన్నది వచ్చింది ఒక నోటు లాస్ట్న. అది కూడా కరెక్టో కాదో అని అనుమానంతో నాకు ఇది ముందున్నదే రావాలి ఇష్టమా నేను అనుకున్నా. ఆ ముందున్నది కూడా ఒకటి వచ్చింది. తర్వాత ముందున్నది ఒకటి వచ్చింది, అనుకున్నది ఒకటి వచ్చింది గురువుగారు.
Okay okay.
ఇంక ఇట్లనే చేసుకుంటున్నా. నాకు ఆరోగ్యపరంగా బాగుండదు గురువుగారు. ఇది చేసుకున్న కాడి నుంచి నాకు ఆరోగ్యం కూడా నాకు హుషారుగా ఉంటుంది, ముందర హుషారుగా ఉంటుంది, నాకు ఆనందంగా ఉంటుంది. ఏం చెప్పాలి, 3 రోజులు మాకు ఊళ్ళో కరెంట్ లేదు సార్, అదే ట్రాన్స్ఫారం పోయి ధ్యానాన్ని కూర్చుంటే ఒకటేమైనా దోమలు కుడుతున్నాయి.
ఇల్లు లేదు.
ఆయన కూడా చూశాడు. ఇంకా ఈ దోమల బాధ భరించలేక, విశ్వమా ఈ దోమలు మమ్మల్ని కుట్టకూడదు, ఆ దోమలు నువ్వు పక్కకు తీసుకువెళ్ళు అని అట్లా 5 సార్లు అనుకున్నా. ఒక్క దోమ కుడితే ఒట్టు, ఒక్క దోమ కుడితే ఒట్టు. ఆయన కూడా చూశాడు, అది
దోమలు కూడా వెళ్ళిపోయినాయా? వెరీ గుడ్. వెళ్తుంది, ఏదైనా వెళ్తుందండి, ఏదైనా సాధ్యమే.
వెళ్ళిపోయినాయి గురువు గారు, ఒక్క దోమ కూడా కుట్టలే.
ఎస్,
ఇంకా అదే ఆయనకు అప్పటి నుంచి నమ్మకం కలిగింది బాగా.
వెరీ గుడ్.
ఇంకా చెప్పుకుంటూ పోతే ఉన్నాయి కానీ ఇంకా నేను చెప్పలేను గురువు.
చెప్పు చెప్పు చెప్పు.
క్లాసు ఇంకా అసలు సూపర్ అంటే సూపరు. నువ్వు 10 లక్షలు ఇచ్చినా ఇలా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు.
Thank you, thank you, super.
నేను అంతకుముందు 2 గురువుల గారికి వెళ్ళా, మామూలు మన గురువుల గారికి వెళ్ళిన కొంతవరకు చెప్పారు సార్ వాళ్ళు కూడా. అయితే నాకు ఆరోగ్యపరంగా నేను పాటించలే. ఈయన చెప్పే వాటిలో కొన్ని కనెక్ట్ అయినాయి, ఆ గురువు గారు కూడా చెప్పినాయి కొన్ని ఆరోగ్యపరంగా నేను చేయలేకపోయినా. అంతకుముందు కింద కూర్చొని చేయాలంటే నాకు ఇక్కడ గడ్డలేసింది, కింద కూర్చొని చేయడానికి చేత కాదు. ఇంక ఈ మధ్య 5 రోజుల నుంచి ఏం చేస్తున్నా, నేను కింద కూర్చొనే చేయాలి, కింద కూర్చొని నేను కిందనే కూర్చొని చేస్తున్నా.
అంతే.
Super.
కింద కూర్చొని చేస్తుంటే నాకై నేనే లేస్తున్నా. అంతకుముందు ఇద్దరు లేపితే కానీ నేను లేయలేను. జరిగింది కానీ నా చెప్పని చేత కావట్లే.
Okay okay,
నీకు ఇట్లాంటి క్లాసు ఇలాంటి గురువు గారు దొరకాలంటే ప్రపంచంలో ఎవరూ లేరు.
very good, super super super.
ఇంత ఓపిక చెప్పే గురువు గారు ఎవరూ లేరు. కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాడు. అయితే ఇవి నమ్మేవాళ్ళు తిని ఉంటే ఇంకా బ్రహ్మాండం ఎక్కడికెక్కడికో పోద్ది. ఇది ఈ subject ఎక్కడికెక్కడికో పోద్ది.
Yes,
అయితే మా ఇంట్లో మా పిల్లలే నేను చెప్పిన మాట వినరు.
ఇంకేమంటారు? నువ్వు క్రియేట్ చేస్తావు.
నేను ఈరోజు డబ్బులు మా అన్నయ్య గుంటూరులో మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మా మేనల్లుడు విజయవాడలో ఉన్నారు. మా అన్నయ్యలకు నేను చెప్పలే, మా రెండో అన్నయ్యకు దీని గురించి కొంచెం అవగాహన ఉంది. ఇదేందప్పమ్మా నేను చీరాల్లో ఉన్నప్పుడు పోయాను, కేర్లెస్గా మాట్లాడుతున్నారు. ఇంకా నేను ఎవరికి చెప్పలే. ఇప్పుడు మా అల్లుడు కారులో వచ్చి దిగబెట్టాడు, ఎందుకు డబ్బులు పాడు చేసుకుంటావు నువ్వు అంటే, ఒరే నువ్వు నేను చెప్పు, నేను మాత్రం వెళ్ళాల్సిందే. మా అన్నయ్య వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇంత మంచి గురు సబ్జెక్ట్ అందించిన విశ్వమణి గురువు గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you.
ఈ రూముకు చాలా, ఈ హాలుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Super super, బాగా మాట్లాడావమ్మా,
ఇవన్నీ సహకరించిన వీటన్నిటికీ చాలా చాలా కృతజ్ఞతలు. నాకు చేత చెప్పని తెలియదు గురువు గారు.
thank you. బాగా చెప్పావమ్మా, ఇంత తెలియదు అనేసి ఇంత చెప్పావు.
పాటు వచ్చిన కోటేశ్వరులకి, అదృష్టవంతులకి నా పాదాభివందనాలు. నేను రోజు యూట్యూబ్ చూసేవాడినండి నైట్ పూట 5 వరకు. మాకు వ్యాపారం ఉంది, వాటర్ ప్లాంట్. ఒక 5గురు పనిచేస్తారు నా కంపెనీలో. కొద్దిగా నేను ఇబ్బందిలో ఉంటే సార్ గురుగారు వీడియోస్ చూశాను నైట్ పూట రోజు 10 తర్వాత చూసేవాడిని. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఆ వీడియోను చూసి ఒకరోజు ఇక్కడికి వచ్చానండి. దాని తర్వాత నుంచి సార్ చెప్పినట్టు మొత్తం పాటించాను నేను. మళ్ళీ ఒక 50 లక్షలు లోనుకు పెట్టాను. రేపు శాంక్షన్ లెటర్ వస్తుందండి మాకు. ఇంకో 10 మంది పనిచేస్తారు నా కంపెనీలో. ఇంకా ఏదైతే గురువుగారు చెప్పినట్టు పట్టుదల, ఓర్పు, శక్తి ఉంటే ఏదైనా సాధించగలం, ఏదైనా పొందగలం సార్. ఏదైనా సరే, ఏదైనా అందులో పట్టుదల, కృషి ఉంటే ఏదైనా చేయగలం మనం. సార్ గురువుగారు దయ వల్లే నేను ఇంతవరకు ఎదిగాను, అసలు చేసుకుంటున్నాను చెప్పినట్టు మొత్తం, చెప్పింది చెప్పినట్టు అన్నీ ఏదైనా సరే. గురుగారికి చాలా చాలా కృతజ్ఞత. క్లాస్ సూపర్గా ఉందండి. అంతకుముందు ఇప్పుడు రెండోసారి నేను రావటం. అసలు నేను ఎప్పుడు ఫోన్ చేసినా సారే లిఫ్ట్ చేస్తున్నారు. ఏ డౌట్ వచ్చినా ఏదైనా అడుగుతున్నాను, ఎక్సలెంట్గా ఉంటుంది ఎప్పుడు చేసినా సరే, ఏదైనా సరే. చాలా చాలా కృతజ్ఞతలు sir.
Thank you,
Thank you sir.
కోటేశ్వరరావులకి అందరికీ కృతజ్ఞతలు. గురువు గారికి నా కృతజ్ఞతలు.
thank you అమ్మా, thank you.
నేను చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను. మనీ గురించి తెలుసుకున్న తర్వాత
గట్టిగా మాట్లాడమ్మా.
నాకు తెలిసినంత వరకు చాలా రోజులు ఏడుస్తూ ఏడుస్తూ గడిపిన రోజులు ఉన్నాయన్నమాట. ఈ 6 నెలల నుంచి నాకు తెలిసిన తర్వాత నేను ఏడవటం అంటే మానేశాను. నాకు ఏడుపు అంటే తెలియదు. ఎంత ఏదైనా సరే కొంచెం బాధాకర విషయం వచ్చినా సరే కళ్ళంపటి నీళ్ళు అనేది మట్టుకు నాకు రావట్లేదు. ధైర్యంగా ఏదైనా కానీ సాధిస్తాము అని గురువుగారి మాటలు విన్న తర్వాత తెలిసిందనమాట. చాలా సంతోషంగా ఉన్నా. కొన్ని విషయాల్లో గురువుగారు చెప్పిన తర్వాత మా అబ్బాయిని గురించి ఒక సంబంధం వచ్చింది మా అబ్బాయికి. అయితే ఏం లేదు అసలుకి, ఇల్లు ఉంటున్నాం అట్లా, చిన్న నాది హోటల్, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒకటి కష్టపడి చేస్తూ ఉండాలి. ఒక సంబంధం వచ్చి మీ అబ్బాయిని చేసుకుంటాము అన్నారు. మేము ఏమి ఇస్తారు ఏంటి మీకేముంది అని మమ్మల్ని అడగలేదు. వాళ్ళే అనుమానం, ఎంత ఇంత ఇస్తాము మీకు అని అన్నారు. అది అంటే నేను సంతోషపడ్డాను ఫస్ట్. సంతోషపడిన తర్వాత వాళ్ళు అమ్మాయి కొంచెం పొట్టిగా ఉందమ్మా అనుకుంటే మళ్ళీ అనుకోవటం కుదరదు కదమ్మా, ఒకసారి అయిపోయిన తర్వాత వెళ్ళి చూసుకొచ్చుకున్నాం కదా అని అన్నాం. అది అయిపోయింది, చాలా సంతోషం. వ్యాపారం గురించి అనుకున్నాను, వ్యాపారం కూడా మాకు హోటల్ చిన్నది, రోజుకొచ్చేసి నేను షాప్ నడుపుకుంటా కొంచెం బట్టలు తెచ్చి అమ్ముకుంటాను, మిషన్ టైలరింగ్ ఉంది. ఈ కళ్ళు కొంచెం ప్రాబ్లం వచ్చి మిషన్ కుట్టట్లేదు. హోటల్ బాగా నడవాలి అని అనుకున్నాను, అట్లాగే ఇప్పుడు బాగా నడుస్తుంది. వ్యాపారంలో కూడా బాగుంది, సంతోషంగా ఉంది. ఇట్లా అన్ని విషయాల్లో మనం చేసేదాన్ని బట్టే జరుగుతుంది అనేసి నాకు తెలిసింది. ముఖ్యంగా ఇక మనం చేసుకోవాల్సిన అఫర్మేషన్లు గురువు గారు చెప్పినట్టుగా విని అవన్నీ చేస్తే మనం ఏదైనా సాధించగలుగుతామని నాకు అర్థమైంది. చాలా బాగుంది సార్. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేయాలనేది అన్నీ కలిపి ఏదో మిక్స్ అన్నీ కలిపి మిక్స్ చేసినట్టుగా చేసేసేదాన్ని. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏది ఫస్ట్ చేయాలి, ఏది ఒకటి తర్వాత ఒకటి ఏది చేయాలి, దీని తర్వాత దీని తర్వాత అనేది నాకు తెలిసింది. దీన్ని బట్టి చేసుకుంటే మనం ఏదైనా సాధించగలుగుతామని తెలిసింది.
Super,
చాలా బాగుంది క్లాసు, మీరందరూ కూడా అట్లాగే చేయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు.
thank you, thank you.
గోవులకి బీట్రూట్ పెట్టమని చెప్పారు, అది కూడా మేము రోజు పెడతా ఉన్నాం. మా ఇంట్లో ఉంటే బాగుండేది అనుకున్నాను. అట్లాగే ఈయన మా ఇంట్లో ఆయన మ్యారేజ్ బ్యూరో, ఆయన దగ్గరికి ఒక ఆయన వచ్చి ఆవు దూడని తీసుకెళ్ళు అన్నారంట. ఆయనకు ఆవు దూడని ఇచ్చారు.
అంటే నువ్వు అనుకున్నావు జరిగిపోయింది.
తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు, ఏదన్నా కావాలి అరటిపండ్లు అవి అంటే అక్కడ పెట్టేసి వచ్చేదాన్ని వాళ్ళ ఆవులకి. ఇక నిన్న వెళ్ళిపోయి ఆ ఆవును కూడా కొనేశారు ఈయన.
చూడండి ఎంత అద్భుతం. ఆమెను కూడా కొని పారేసినట్టు వాళ్ళు నేను అనుకుంటూ ఉంటే అక్కడ జరిగిపోతుంటాయి అంతే.
కొనేశారు అనుకుంటా ఉన్నారు. నేను నిన్న దానికి నీళ్ళు పెట్టేసి పని చేసి వచ్చాను అనమాట. ఈరోజు ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను. అసలు నేను ఇక్కడ వస్తాను అనుకోలేదు, నేను వెళ్తాను అన్నారనమాట. సరే వెళ్ళిపోతారని నేను ఉన్నాను. అంతలోకి వేరే పని వచ్చేసింది, నన్ను పంపించారు నువ్వు వెళ్ళలే అని.
ఒక ఆయన వచ్చేసి, అమ్మ బుజ్జి నీకు డబ్బులు కావాలంట కదా, నా దగ్గర 65,000 ఉన్నాయి తీసుకుంటావా అని అడిగారు రాత్రి వచ్చి సడన్గా. అదో సంతోషం వచ్చింది దీనికి.
ఏం చెప్పారమ్మా, ఏం చెప్పారా?
సరే నీకు డబ్బులు కావాలా బుజ్జి అని అడిగారు. అంటే ఈయన్ని అడిగి చెప్తాను అన్నాను. 65,000 ఉన్నాయి తీసుకోండి తర్వాత ఇద్దరు కానీ అన్నారు.
అంతే
అయిపోయింది. ఇప్పుడు నేను బస్సులో ఉండంగా ఫోన్ చేసి, ఈయన ఫోన్ చేసి స్థలం పక్కన స్థలం ఉంది వాళ్ళు అడుగుతున్నారు తీసుకుందామని, మరి తీసుకుందామా అని అడుగుతున్నారు. ఈ ఉన్నది ఏంటి సమస్య ఏంటి, ఇప్పుడు స్థలం తీసుకుందామని నాకు ఫోన్ చేస్తావేంది, నేను ఎక్కడున్నాను నువ్వు ఎక్కడున్నావు అంటే, నువ్వు చెప్పు తీసుకుందామా వద్దా అని అంటున్నారు.
అంతే, నువ్వు విశ్వశక్తి కాబట్టి తీసుకున్నావు అంతే.
అంటే వచ్చిన తర్వాత చెప్తానుండు, వచ్చిన తర్వాత మాట్లాడదాం కానీ అని అన్నాను. సరే వచ్చిన తర్వాత మాట్లాడదాంలే అన్నారు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవకాశం వెనక తీర్చాలి అనేది ఉంది, అది తీర్చేసాము అనే ఆలోచన మనసులో ఉంది కాబట్టి ఇవన్నీ వచ్చేస్తున్నాయి అని ధైర్యంగా
ఎస్,
ఏదైనా కానీ ధైర్యంగా చేస్తూ ఉంటే చేయగలుగుతాము అనే ఆశ, మనం ఆశ కలిగి ఉంటే ఏదైనా చేస్తాము అనేది అవకాశాలు వస్తూనే ఉన్నాయి.
అవకాశాలు వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు మా అబ్బాయి విషయంలో చెప్పాను కదా, అది ఆ అబ్బాయికి ఇప్పుడు ఖచ్చితంగా ఏమంటున్నాడు, అమ్మా కొంచెం డౌట్ ఉందమ్మా అన్నాడు. అంటే అన్నాను సరే పోనీరా, ఇది కాకపోతే ఏదైనా మంచిది ఇంకోటి ఉందేమో, తప్పిపోయినా సరే అయితే కొంచెం కనిపించింది కదా, ఇప్పుడు మనం ఈ సబ్జెక్ట్లో ఉన్నాము, అవకాశం అనేది కొంచెం కనిపించింది, ఇది పోయినా సరే ఇంకోటి ఇంకా ఏదో మంచిది వచ్చిద్ది, దాని గురించి ఏం ఆలోచించొద్దులే, సరే నీకు ఇష్టం లేకపోతే కానీ అమ్మాయి
బట్టి బట్టి
సరే అవకాశం వచ్చిందా లేదా అంతవరకు సంతోషపడు, వచ్చింది చూశారు కదా, నమ్మకంతో ఉండు, నమ్మండిరా డబ్బు సంపద ఐశ్వర్యం అని అనుకుంటా ఉండంటే నన్ను చూసి నవ్వుతారు వాళ్ళు. పద్దాక డబ్బు డబ్బు అని అంటది పిచ్చిదానిలాగా అని.
వాళ్ళు అనుకుంటే మనకెందుకు, మనకి డబ్బు కావాలి, డబ్బు అనాల్సిందే.
పద్దాక వింటూ ఉంటాను. వేరే క్లాసు కూడా వింటూ ఉండేదాన్ని అప్పుడు ఫస్ట్లో. ఇప్పుడు వింటాను, ఎప్పుడు ఇంట్లో ఈ సారు విన్న తర్వాత ఇంకా నాకు కొన్ని కొన్ని మంచిగానే జరిగినాయి. ఇప్పుడు జరిగితే పద్దా ఫోన్ చేస్తాను, ఫోన్ చేయగానే తీయగానే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది అనమాట. ఇక ఫోన్ చేస్తే తీయకుండా ఉండరు అస్సలు. ఇవాళ అయితే నేను చేయలేదు, నేను ఫోన్ చేస్తే కూడా నేను తీయలేదు ఒకసారి, అయ్యో అనిపించింది. 2-3 సార్లు నేను ఫోన్ చేసిన వెంటనే ఫోన్ చేస్తారు. ఇంతమంది ఉన్నారు కదా, నాకు ఫోన్ మట్టుకు భలే కలుస్తుంది అని చాలా సంతోషం వచ్చేది నాకు, చాలా ఆనందంగా ఉండేది.
విశ్వశక్తి.
ఎప్పుడు మాట్లాడుతూ ఉండేది. అట్లాగే మీరు కూడా సంతోషంగా ఉండండి, అనుకున్నది ఏదైనా సాధిస్తామనే ధైర్యం నాకు వచ్చింది.
Thank you చెప్పాలి.
Thank you sir.
Super అమ్మా,
చాలా.
ప్రతి ధనవంతుడికి నా యొక్క కృతజ్ఞతలు.
thank you.
మన vishwamani babu గారు గురువు గారికి పాదాభివందనాలు.
Thank you, thank you.
మరి సార్ చాలా చాలా వీడియోస్ అన్నీ కూడా రిలీజ్ చేశారు. అవన్నీ చూసి చాలామంది ధనవంతులు అయిపోయారు చాలామంది ఇప్పటికే. మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతిఫలం పొంది ఉంటారు, గ్యారంటీ అది. అయితే నాలాంటి వాళ్ళకి కూడా సమయం ఉంది ఇంకొంచెం, ఎందుకంటే విశ్వం నన్ను చాలా చాలా పరీక్షిస్తుంది, అది నాకు తెలుసు. నేను చాలా మొండివాడిని, చాలా పట్టుదల కలిగిన వాడిని, నేను చాలా అదృష్టవంతుని కూడా.
Yes, yes,
నా ద్వారా ఏదో పెద్ద కార్యక్రమం జరిగేది అనిపిస్తుంది, నేను బాగా నమ్మాను.
అది.
దట్ నేనైతే ఏదైనా వస్తే గట్టిగా పట్టుకొని చేశానంటే అది మాత్రం వదిలిపెట్టేదాకా నేను వదిలిపెట్టాను, అలా ఉంటాను. సో ఏదైనా గురువుగారు చెప్పే క్లాస్ చాలా అద్భుతం. ఇది నేను ఫస్ట్ క్లాస్ ఉన్నప్పుడే చెప్పాను అందరికి కూడా. ప్రతి ఒక్కరు కూడా సార్ అందరు కూడా ఉపయోగపడి మీ అందరికీ ధనవంతుల విధంగా సహాయపడుతున్నందుకు మీ అందరి తరఫున కూడా నేను గురువుగారికి ఒకసారి పాదాలను తెలియజేసుకుంటూ మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you, thank you,
Thank you.
thank you అండి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన బిలియనీర్స్ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ గురుగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సబ్జెక్టు యూనివర్స్ ఒక సబ్జెక్ట్ దాదాపు ఓ 4 years క్రితం నాకు తెలిసింది. ఇక్కడ గురువుగారు లాగా వేరే గురువుగారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. ఈ యొక్క సబ్జెక్ట్ ద్వారానే నేను సక్సెస్ అయ్యాను. అంత గొప్ప సబ్జెక్ట్ ఇది. అట్లా రన్నింగ్ అవుతున్న క్రమంలో కొంత కాన్ఫిడెన్స్ అయితే తగ్గుతుందని చెప్పి యూట్యూబ్ తీయగానే గురువుగారిది వీడియోస్ చూడటం జరిగింది. చాలా వీడియోస్ చూసాను, దాదాపు 50 వీడియోస్ దాకా చూసాను రోజు. వీడియోస్ చూసి క్లాస్కి ఒకసారి వెళ్ళాలి, ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క క్లాస్కి రావడం జరిగింది. చెప్పే విధానం కానీ, మనం ఎదిగే విధానం కానీ, ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా ప్రాక్టికల్గా ముందుకెళ్ళాలని చెప్పి గురువుగారు చాలా క్లియర్ కట్గా చెప్పారు. చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దానికి గురుగారికి.
Thank you, thank you,
millionaires అందరికీ, అదృష్టవంతులందరికీ చాలా కృతజ్ఞతలు. గురువుగారు ఫస్ట్ నుంచి చెప్తున్నారు, ఇదంతా మనకు తెలిసిందే, కానీ మనం దాన్ని ఫాలో అవ్వట్లేదు. మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలతో మనకున్న పాజిటివ్ లైఫ్ని, మంచిగా ఉండే లైఫ్ని మనం పాడు చేసుకుంటున్నాం. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ మన సంకల్పం మీద నమ్మకం పెట్టుకొని చేస్తే మనం ఏమనుకుంటున్నామో అదంతా మనం లైఫ్లో సాధిస్తాము. మనం ఇంకొకరికి రోల్ మోడల్గా ఉంటాము. మనం సమాజాన్ని ఉద్ధరించగలుగుతాము. అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ మీరు అనుకున్న కోరికలన్నీ తీర్చుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Morning to evening sir class చాలా బాగా చెప్పారు. మనం ఇప్పుడు నెగిటివ్గా ఉన్నాయన్నీ తొలగించేసుకొని పాజిటివ్గా ఉండి మన లైఫ్ని బెటర్గా ఇంప్రూవ్ చేసుకోవడానికి సార్ చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి హ్యాపీగా ఉందాం.
thank you.
ఈ మీటింగ్కి వచ్చిన కోటేశ్వరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన గురువు గారికి పాదాభివందనములు.
Thank you.
నేను లాస్ట్ ఇయర్ 10వ నెలలో వచ్చాను సార్ ఫస్ట్ టైం మీటింగ్కి. నేను మా మిస్సెస్ ఇద్దరు వచ్చాము. అయితే ఇప్పటి వరకు గురువు గారు చెప్పినట్టు చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు నెగిటివ్ అయితే లేదు, కానీ పాజిటివ్ మాకు ప్రస్తుతానికి ఇబ్బంది పాజిటివ్ ఇంకా పూర్తిగా రాలా. అసలు యాక్చువల్ నేను ఇక్కడికి వచ్చింది సార్, నేను 7 months అయింది, మాకేంటి ఇంతవరకు ఏం జరగలేదు అడుగుదాం అనే ఉద్దేశంతో నేను వచ్చా. అయితే నేను అడగకుండానే గురువుగారు ఇందా చెప్పారు, అసలు నాకు పట్టడం సంవత్సరంన్నర పట్టింది, కాబట్టి మీరు ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఎదగడానికి ఏదో అవకాశం ఉంది కాబట్టి మీకు ఇంతవరకు ఇంకా రాలేదు అన్న నా doubt అయితే క్లియర్ అయిపోయింది.
Yes, answer very good.
So నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి చాలా చాలా కృతజ్ఞత. క్లాస్ బ్రహ్మాండంగా ఉంది సార్. నేను ఆల్రెడీ ఫస్ట్ టైం అప్పుడు వచ్చినప్పుడు బాగుంది, ఇప్పుడు ఇంకా అంతకన్నా బాగుంది. మా డౌట్స్ అన్నీ కొన్ని కొన్ని నేను అడగకుండా నాకు ఇక్కడ క్లియర్ అయిపోతున్నాయి. సో నాకు ఇంకా భవిష్యత్తు ఇంకా చాలా ఉందనే ఉద్దేశంతో నేను వచ్చాను.
ఏదైనా సాధించగలవా?
ఏదైనా సాధించగలను సార్, ఆ ఉద్దేశంతో రెండో క్లాస్కి కూడా వచ్చాను.
Very good, super super.
Thank you sir.
వంతులకు, అదృష్టవంతులకు, కోటీశ్వరులందరికీ నా కృతజ్ఞతలు. గురుగారికి నా పాదాభివందనాలు.
Thank you, thank you.
గురుగారి పాద వీడియోస్ నేను లాస్ట్ మంత్ నుంచి ఫాలో అవుతున్నాను. దానివల్ల నాకు నచ్చి, అంటే నేను లాస్ట్ మంత్ ఏప్రిల్ 30కి హైదరాబాద్లో అటెండ్ కావాల్సింది, కొన్ని కారణాల వల్ల నేను అటెండ్ కాలేను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా చెప్పాడు, విడమర్చి చాలా మంచి అర్థం చేశాడు. మనం ఏ విధంగా పొద్దు నుంచి నైట్ వరకు ఏ విధంగా వేసుకోవాలి, ఏం కదా, మన గురించి ఎక్కువ ఫోకస్ చేయాలి, ఇతరుల విషయంలో మనం ఏమి ఆలోచించొద్దని మంచిగా చెప్పాడు. చాలా బాగుంది. ఈ అవకాశం ఇచ్చిన గురువారికి పాదాభివందనాలు.
ఇప్పుడు ఏమైంది?
నా యొక్క లక్ష్యాలను నేను సాధించుకుంటానని అనుకుంటున్నాను.
Thank you,
నా కృతజ్ఞతలు. vishwamoney babu గారికి నా కృతజ్ఞతలు.
thank you అండి, thank you,
ఈ క్లాసు పొద్దుపూట 10 గంటలకైనా స్టార్ట్ చేసి బాబు గారు మనకందరికీ చాలా సంతోషంగా క్లాస్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఇంతవరకు ఈ క్లాసులో నేను రెండోసారి వచ్చిన. నేను అంతకుముందు ఏం చేయలేకపోయినా వ్యాపారం నాకు బట్టల వ్యాపారం అండి. నేను రోజుకు 2,000 3,000 రూపాయలకి నాకు 2-3 వేల రూపాయలకి ఆదాయం రోజు రోజుకు వస్తుందండి. దీనికి కృతజ్ఞతలు.
thank you, thank you,
ఇలా మీ అందరికీ కూడా ఈ పూట వరకు బాబు గారికి క్లాస్ చెప్పడం వరకు అయితే చదువుకున్నా చదువుకోకపోయినా చాలా క్లియర్గా చాలా సంతోషంగా అర్థమయ్యేటట్టు చెప్పినందుకు కృతజ్ఞతలండి.
thank you, thank you,
మీరందరూ ఈ వందల మొత్తాన్ని కూడా ఒక కోటీశ్వరులుగా ధనవంతులు కావాలంటే అతి త్వరలో చేస్తారు. ఎందుకంటే ఈయన గారు చెప్పిన క్లాసు అలాగ ఉందన్నమాట. అందరికీ కృతజ్ఞతలండి.
thank you,
Thank you.
దేశానికి వచ్చిన కోటీశ్వరులకి, మిలియనీర్స్ అందరికీ కృతజ్ఞతలు. vishwamani babu గారికి కృతజ్ఞతలు.
thank you.
వీరి క్లాస్ చాలా అత్యద్భుతంగా ఉంది. నాలో ఒక రకమైన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. నేను ఏదైనా సాధించగలను, నాకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి చాలా అవకాశం కనిపిస్తుంది ఆయన మాటల ద్వారా, ఆయన ఇచ్చిన లెసన్స్ ద్వారా.
అలాగే ఇలాగే ఇంకా 2-3 క్లాసులకు కూడా వద్దాం అనుకుంటున్నాను ఇంకా మళ్ళీ మళ్ళీ. అంత బాగుంది ఈ క్లాసు, బోర్ కొట్టకుండా చాలా బాగుంది. కృతజ్ఞతలు.
Thank you అండి.
ఇక్కడికి వచ్చిన కోటేశ్వర్లకి, బిలియనీర్స్కి అందరికీ నా కృతజ్ఞతలు.
Thank you,
మా గురువు గారికి పాదాభివందనాలు.
thank you అండి.
నేను ఇంతకుముందు క్లాసులకి వెళ్ళానండి, కానీ గురువుగారు బాగా చెప్పారు. అసలుకి ఎంత బాగా చెప్పారంటే అంత స్పష్టంగా చెప్పారు.
Super,
అసలుకి చిన్నపిల్లలకి ABCD చెప్పినట్టు చెప్పారు సారు. వాటిలో కొన్ని పాయింట్లు ఇంతకుముందు వెళ్ళే క్లాస్ పాయింట్లు ఇక్కడ పాయింట్లు ఉన్నాయి, కానీ ఇక్కడ గురువుగారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు. డబ్బే నా శ్వాస, డబ్బే నా ఊపిరి, డబ్బే నా సర్వస్వం అన్న దానికి నా భూతో నా భవిష్యత్తు ఇలాగే చెప్పారు గురువుగారు.
very good,
అక్కడ నాకు బాగా గురువుగారు అసలుకి బాగా నచ్చారు నాకు. మీరు మీకు ఇంత క్లాస్ నాకు చెప్పినందుకు గురువుగారు మీకు పాదాభివందనాలు సార్.
thank you.
మీరందరూ అదృష్టవంతులే ఇక్కడికి వచ్చినప్పుడు. ఇప్పుడు నేను అదృష్టవంతుని అయిపోయాను. మీరందరూ అనుకున్న అన్ని సాధిస్తారు. మీరందరూ కోటేశ్వర్లు, ధనవంతులు అయిపోతారు. Thank you, thank you. కృతజ్ఞతలు సార్, కృతజ్ఞతలు.